సప్త చిరంజీవులలో ఒకరు అయినటువంటి శ్రీ హనుమంతుడు నేటికి కూడా భూమి మీద ఐదు ప్లేసులలో తన ఉనికిని చాటుతూ ఉన్నాడు అని విశ్వసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అవి ఏమిటి, అవి ఎక్కడున్నాయి, ఆ పవిత్ర స్థలాల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంజనాద్రి కొండ. కర్ణాటక రాష్ట్రంలోని హంపి దగ్గరలో ఉన్నటువంటి అంజనాద్రి కొండ హనుమంతుని జన్మస్థలంగా చెప్తారు. పురాణాల ప్రకారం హనుమంతుని తల్లి అంజనాదేవి ఒక దివ్యమైన బిడ్డను ప్రసాదించాలని ఇక్కడ ధ్యానం చేసిందంటారు. ఈ కొండపై హనుమంతునికి అంకితం చేయబడినటువంటి ప్రసిద్ధ ఆలయం ఉంది. ఈ ఆలయంలో ఒక అనిర్వచనమైన శక్తిని ఫీల్ అయినట్టు చాలామంది చెప్తా ఉంటారు. హనుమంతుని నిరంతర ఉనికితో ముడిపడి ఉన్న అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఇది ఒకటిగా చెప్తారు. మానస సరోవరం. టిబెట్ దేశంలో ఉన్న కైలాస పర్వత సమీపంలో ఉన్నటువంటి మానవ సరోవరం శివుడికి మాత్రమే కాకుండా చిరంజీవుల సమావేశ స్థలం అని కూడా నమ్ముతారు. ఆంజనేయ స్వామితో పాటు మిగతా సప్త చిరంజీవులు కూడా ఇక్కడ ఈ సరస్సును ప్రత్యేక సమయాల్లో సందర్శించి దివ్యశక్తిని పొందుతూ ఉంటారని చెప్తా ఉంటారు. ఈ సరస్సు ఒడ్డున ధ్యానం చేసి అనేక మంది ఆధ్యాత్మిక సాధువులు మాటల్లో చెప్పలేని అనుభూతిని అనుభవించినట్లుగా చెప్తూ ఉంటారు. హనుమంతుడు ఇప్పటికీ ఈ పవిత్ర స్థలాన్ని సందర్శిస్తాడు అనే నమ్మకాన్ని ఇది ఈ విషయం బలపరుస్తూ ఉంది. హిమాలయాలు. దేవతలు నివాసంగా పిలువబడే హిమాలయాలు హనుమంతుడు విశ్రాంతి తీసుకునే ప్రదేశాలలో ఒకటిగా నమ్ముతారు. హిమాచల్ ప్రదేశ్లోని hanuman టిబ్బా, కేదార్నాథ్ చుట్టూ ఉన్న గుహలు వంటి అనేక ప్రదేశాలు ఆయనతో సంబంధం కలిగి ఉన్నాయి. కొంతమంది సాధువులు, యోగులు హనుమంతుడు తన సూక్ష్మ రూపంలో ఈ మారుమూల ప్రాంతాల్లో ఇప్పటికీ ధ్యానం చేస్తూ పర్వతాల దివ్యశక్తిని గ్రహిస్తున్నాడు అని చెప్తా ఉంటారు. అనేక మంది యాత్రికులు అద్భుతమైన అనుభవాలను మరియు చెప్పలేని శాంతిని పొందినట్లు చెప్తా ఉంటారు. గంధమాదన పర్వతం. తమిళనాడులోని రామేశ్వరం సమీపంలో ఉన్నటువంటి గంధమాదన పర్వతాన్ని హనుమంతుని పాదముద్రలో ఉన్న దివ్య భూమిగా పిలుస్తారు. రామాయణం ప్రకారం హనుమంతుడు లంకకి వెళ్ళేటప్పుడు మహాసముద్రాన్ని దాటింది ఇక్కడి నుంచే అని చెప్తా ఉంటారు. ఇప్పటికీ ఈ పర్వతంపై ఆంజనేయ స్వామి పాదముద్రలుగా భావించే ఒక పవిత్రమైన రాయి ఉంది. పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ఇక్కడ హనుమంతుని ఉనికి ఉందని నమ్ముతారు. ఇక చివరిగా ఐదో ప్లేస్ ఏమిటంటే కర్ణాటకలోని చిత్రకూట్లో ప్రసిద్ధ హనుమానధార ఆలయం ఉంది. పురాణాల ప్రకారం హనుమంతుడు తన తోకతో లంకను కాల్చిన తర్వాత భరించలేని వేడి నుండి ఉపశమనం పొందడానికి చిత్రకూట్ వచ్చాడు. ఆయన బాధను చూసిన రాముడు హనుమంతునిపై నిరంతరం నీటిని పోసే ఒక దివ్యమైన జలధారను సృష్టించాడు. తద్వారా ఆయనను చల్లబరిచాడు. ఈ పవిత్ర స్థలం శతాబ్దాలుగా అద్భుతాలకు నిలయంగా ఉంది. ఇప్పటికీ ఈ ఆలయంలో అదృశ్యంగా ఎల్లప్పుడూ ఆ హనుమంతుడు ఉంటాడని, నిజమైన భక్తితో ఆయనను వెతికేవారిని కాపాడుతూ ఉంటాడని చాలామంది నమ్ముతారు. ఈ విధంగా నేటికి హనుమంతుడు ఈ ఐదు పవిత్ర స్థలాలలో నివసిస్తున్నట్లుగా, తన ఉనికిని చాటుకున్నట్లుగా మనకి తెలుస్తా ఉంది. jai hanuman, జై jai hanuman. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.